Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
తెలంగాణలో ఇక ముప్పై మూడు జిల్లాలు కాదు, పద్దెనిమిది జిల్లాలే ఉండబోతున్నాయి. అవును, గత ప్రభుత్వం జిల్లాలను అడ్డగోలుగా విభజించిందని ఇప్పుడు ఆ తప్పును సరిచేస్తామని క్లారిటీ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. జిల్లాలే కాదు, రెవెన్యూ డివిజన్లు, మండలాలను కూడా ఇష్టం వచ్చినట్టు విభజించారని ఆరోపించారు. నియోజకవర్గాల్లో అయితే మరీ దారుణం. ఏ మండలం ఏ నియోజకవర్గంలో ఉందో తెలియదు, ఏ నియోజకవర్గం ఎన్ని జిల్లాల్లో ఉన్నది తెలియదనే చర్చ ఉంది. ఇప్పుడు ఆ తప్పిదాలన్నింటినీ సరిచేస్తామంటున్న సీఎం రేవంత్ రెడ్డి ఇందుకోసం ప్రత్యేక కమిషన్ను అపాయింట్ చేస్తామని చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడున్న ముప్పై మూడు జిల్లాలను ఎన్ని జిల్లాలు చేస్తారు అంటే పద్దెనిమిది జిల్లాలుగా మార్చే అవకాశం ఉందని చెబుతున్నాయి ప్రభుత్వ వర్గాలు. జిల్లాల పునర్విభజనను లోక్సభ సెగ్మెంట్ల ఆధారంగా తీసుకోవాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఒక్కో లోక్సభ నియోజకవర్గాన్ని ఒక్కో జిల్లాగా మారిస్తే బాగుంటుందని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే హైదరాబాద్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి లాంటి పెద్ద లోక్సభ స్థానాలను పక్క నియోజకవర్గాలతో కలిపి ఒకటి లేదా రెండు కొత్త జిల్లాలను అదనంగా ఏర్పాటు చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. మొత్తంగా జంట నగరాలను నాలుగు లేదా ఐదు జిల్లాలుగా విభజించే ఛాన్స్ ఉందని చెబుతున్నాయి ప్రభుత్వ వర్గాలు. బీఆర్ఎస్ ప్రభుత్వం కొత్త జిల్లాలతో పాటు కొత్త మండలాలు, రెవెన్యూ డివిజన్లను కూడా ఏర్పాటు చేసింది. ములుగు, నారాయణపేట, గద్వాల, ఆసిఫాబాద్, సిరిసిల్ల, జనగాం, జగిత్యాల, వనపర్తి జిల్లాలు విస్తీర్ణంలో చాలా చిన్నవిగా ఉన్నాయి. కొత్త జిల్లాలను ఏర్పాటు చేసే సమయంలో ఒక పద్ధతి అవలంబించలేదనే విమర్శలు మొదటి నుంచి ఉన్నాయి. కొత్త మండలాలను ఏర్పాటు చేశారు, కానీ కనీసం ఆ మండలానికి కార్యాలయం కూడా కొన్ని చోట్ల అందుబాటులో లేదనే విమర్శలున్నాయి. కొన్ని చోట్ల రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు కలిపి ఒక జిల్లాగా మారిస్తే మరికొన్ని చోట్ల ఒక అసెంబ్లీ స్థానం ఒకే జిల్లాగా మిగిలిపోయిందనే ప్రచారం కూడా ఉంది. కొన్ని జిల్లాల్లో మూడు లేదా నాలుగు జెడ్పీటీసీలు మాత్రమే ఉన్నాయి. ఒక ఎంపీ నియోజకవర్గం పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలు ఉండగా అవి కూడా మూడు నాలుగు జిల్లాల్లో విస్తరించున్నాయి. ఆ ఎంపీ ఏదైనా చేయాలంటే ఆ ముగ్గురు నలుగురు జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో మాట్లాడాల్సి వస్తోంది. ఇంకా విచిత్రం ఏంటి అంటే ఇప్పటి వరకు తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి తప్ప వాటి పేర్లను ఎవ్వరూ చెప్పలేని పరిస్థితి. ఆఖరికి రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా తమ జిల్లా పేరు తప్ప ఇతర జిల్లాల పేర్లు చెప్పలేకపోతున్నారు. ఇదంతా బీఆర్ఎస్ ప్రభుత్వం అడ్డగోలుగా జిల్లాల్ని విభజించడం వల్లే జరిగిందని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. ఈ పొరపాట్లన్నింటినీ గమనించి ప్రజల అభిప్రాయాన్ని సమగ్రంగా సేకరించి తెలంగాణ జిల్లాలను మళ్లీ ఏర్పాటు చేయబోతున్నట్టు క్లారిటీ కూడా ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. కొత్త జిల్లాల ఏర్పాటుకు శాస్త్రీయంగా అధ్యయనం చేస్తామని చెబుతున్నారు. సుప్రీంకోర్టు లేదా హైకోర్టు రిటైర్డ్ జడ్జితో ఓ కమిషన్ ఏర్పాటు చేస్తామని, అసెంబ్లీలో కూడా ఈ అంశాన్ని చర్చిస్తామని చెప్పుకొచ్చారు. అయితే కమిషన్ ఏర్పాటుకు ముందే ప్రభుత్వం కొత్త జిల్లాలపై కొంత చర్చ జరుపుతున్నట్టు తెలుస్తోంది. ముప్పై మూడు జిల్లాలను ఎలాగూ రద్దు చేయాల్సిన అవసరం ఉందని, వాటి స్థానంలో పార్లమెంటు నియోజకవర్గాల ఆధారంగా కొత్త జిల్లాల్ని విభజిస్తే ఎలా ఉంటుందనే చర్చ మొదలైంది. కొత్త జిల్లాలే కాదు, కొన్ని చోట్ల కొత్త రెవెన్యూ జోన్లు కూడా ఏర్పాటు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. హైదరాబాద్, సికింద్రాబాద్లలో పాత బస్తీతో పాటు మరో రెండు అసెంబ్లీ నియోజకవర్గాలను కలిపి ఒక జిల్లాగా ఏర్పాటు చేయాలని ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. ఇటు సికింద్రాబాద్ నుంచి కంటోన్మెంట్ ప్రాంతాన్ని మరో జిల్లాగా ఏర్పాటు చేస్తారని, వికారాబాద్, మేడ్చల్ జిల్లాలుగా ఏర్పడిన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలను మళ్లీ పునర్విభజించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తోంది. అప్పటి సీఎం కేసీఆర్ కేవలం రాజకీయ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మాత్రమే జిల్లాలను విభజించారని, తాము మాత్రం ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని జిల్లాల పునర్విభజన చేయాలని భావిస్తున్నామని కాంగ్రెస్ వర్గాలు కూడా చెబుతున్నాయి. చూద్దాం రేవంత్ రెడ్డి సర్కార్ ఏర్పాటు చేయబోయే కొత్త జిల్లాలు ఎలా ఉంటాయి, ఏమేమి జిల్లాలు కనిపించకుండా పోతాయి, ఏ ఏ జిల్లాల్లో మార్పులు ఉంటాయన్నది ఆసక్తికరంగా మారింది.